నిజంగా ఒక వ్యక్తి సక్సెస్ కాకపోవడానికి కారణం, తను చేస్తున్న పనిలో అభివృద్ధి చెందకుండా ఉండడానికి గల కారణం వేరే వాళ్ళని చూసి పోల్చుకోవడం, వేరే వాడు చూసే పనిని మనం కూడా చేయాలనుకోవడం, వాడు దాంట్లో సక్సెస్ అయితే నేను కూడా దాంట్లో సక్సెస్ అయితే అయితా అనుకొని వాడిని ఫాలో అవ్వడం, ఇది పెద్ద తప్పు. ఎప్పుడైతే మనలో ఉన్న శక్తిని, మన టాలెంట్ని, మన విభూతితోనే మనం ఏ పనులైనా చేయాలి అని గురుదేవులు అద్భుతంగా మన MahasankalpaYatraలో ఉచితంగా నిర్వహించే ట్రైనింగ్లో వివరించారు. ఎప్పుడైనా కానీ వేరే వాళ్ళతో పోల్చుకోకూడదు, కంపారిజన్ చేసుకోకూడదు. వాడు చేశాడని మనం చేస్తే అది వాడి విభూతి కాబట్టి వాడికి సక్సెస్ అవుతాడు, కానీ మనం ఎలా సక్సెస్ అవుతామని గురూజీ గారు అద్భుతంగా వివరించారు. ఈ సెషన్ ఎన్ని బయట మార్కెట్లో పదివేలు విలువ చేసి ఈ సెషన్ని గురుదేవులు మన అభివృద్ధి కోసం ఎంతో అద్భుతంగా వివరించారు. ఇలాంటి సెషన్స్ ఇంకా గురుదేవులు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ గురూజీకి, ఈ యొక్క గురూజీ ద్వారా మనకి ఇంత జ్ఞానాన్ని అందించిన ఆ పరమాత్మనికి, విశ్వానికి, ప్రకృతికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు.